ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు అయితే పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి హోటల్లో చేసుకున్నప్పుడు ఏ అయితే టేస్ట్ వస్తుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే ముందుగా పన్నీర్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని దాంట్లో మసాలా అంతా కలిపేసి పెట్టుకున్నాను. ఏమేమి వేసుకున్నాను అంటే పెరుగు, ఉప్పు, కారము, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, తర్వాత సాల్ట్, కారము, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ వేసేసి ఒక అర్ధగంట సేపు అయితే మంచిగా కలిపేసి పెట్టేసుకున్నాను. ఆ లోపల అది మంచిగా మ్యారినేషన్ అవుతుంది. తర్వాత లంచ్ కోసం చేస్తున్నాం కాబట్టి బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను. అవి రెండు మ్యారినేషన్ అవుతుంది. తర్వాత ఇప్పుడు ఆ లోపల మనం ఏంటంటే వాటికి కావాల్సినటువంటి ఆనియన్స్ గిట్ల అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ గిట్ల అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక మందంగా ఉన్నటువంటి గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసుకుని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ మంచిగా వేగాలి. మంచిగా మగ్గిన తర్వాత దాంట్లో పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి అవి కూడా పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 2 టమాటాలు తీసుకోవాలి. ఎందుకంటే దీనికి గ్రేవీ కోసం ఈ యొక్క టమాటా ఆనియన్ చాలా బాగా ఉంటుంది. ఇవి మిక్సీ పట్టి తీసుకునే కంటే ఇలా సన్నగా కట్ చేసి ఇలా తాలింపులోనే మంచిగా మగ్గిపోతుంది చూడండి, అప్పుడు వచ్చేటువంటి గ్రేవీ ఈ దీనికైతే చాలా టేస్ట్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క టమాటా మంచిగా మగ్గనివ్వాలి. అందుకే ఇక్కడ మనం తీసుకునేటువంటి గిన్నె అటువంటి మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి, మర్చిపోకండి. తర్వాత దీనికి మసాలా కోసం నేను ఏం చేశానంటే కొంచెం ఆనియన్స్ కొంచెం రోస్ట్ చేసి దాంట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకుని అవి కూడా కొంచెం రోస్ట్ చేసుకుని దాంట్లో కొంచెం బాదాము, కాజు ఇవి రెండు వాటర్లో నానబెట్టేసుకొని మంచిగా ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి దాన్ని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మనం ఇది మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఆ యొక్క గ్రేవీ అంతా దగ్గర పడనివ్వాలి. దాంట్లో ఉన్నటువంటి వాటర్ కాంటెంట్ బయటికి వచ్చేలాగా ఉండాలి. ఇలా మంచిగా కలుపుతూ దగ్గర పడనివ్వాలి. తర్వాత దానికి సరిపడేంత వాటర్ వేసేసుకొని ఇక్కడ మనము ఉప్పు కారం అనేటువంటి సెట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అక్కడ మసాలాలో మిక్స్ వేసి పెట్టుకున్నాం కదా, అది కాకుండా ఇంకెంత తక్కువ పడిందో చూసుకొని రిమైనింగ్ ఉప్పు కారం అటువంటి సెట్ చేసుకొని ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా ఉంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. ఇది ఉడికేటప్పుడు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. అలా కాకుండా ముందే వేసుకున్నాం అనుకోండి అది మెత్తగా అయిపోతుంది, గుర్తుపెట్టుకో. ఇదిగో చూసారా, ఇది మంచిగా కలిపేసి పెట్టేసుకున్నాము. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఏంటి మనకి 100 గ్రామ్స్ ఉన్నది తీసుకున్నాను అనమాట. ఇది వేసేసుకొని మరొక 5 నిమిషాలు మంచి సిమ్లో పెట్టేసుకొని ఒక్కసారి అంతా కలిసేలాగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్నటువంటి ఆయిల్ కంటెంట్ ఉంది కదా, అదైతే మనకి బయటకు రిలీజ్ అవుతుంది. అలా ఆయిల్ కంటెంట్ బయటకు రిలీజ్ అయ్యేటప్పుడు మనం కొంచెం కసూరి మేతి అంటే క్రష్ చేసుకొని వేసుకున్నాం అనుకో, సేమ్ టు సేమ్ హోటల్లో ఉన్నటువంటి ఈ యొక్క పన్నీర్ కర్రీ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది అనమాట. ఈజీగా చేసుకోవచ్చు కూడా. చూసారా, ఇక్కడ మనకి గ్రేవీ అంటే తిక్కగా కావాలనుకుంటే తక్కువ వాటర్ వేసుకోవాలి, లేదు కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీన్ని ఇంకొకసేపు మంచిగా మరగనివ్వాలి. ఇదిగోండి ఇలా ఉంది కదా. అంటే మరీ గట్టిగా ఇప్పుడే చేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా.